అయితే మేము కరుణాకర్ గారితో ఒక మాట చెప్పాలి. ఏంటంటే, మనం క్రిస్టియానిటీకి ఎగెనిస్టా, ఇస్లాంకి ఎగెనిస్టా, లేదా క్రిస్టియన్ నేను, ముస్లిం నేను అని పేరు చెప్పి దానికి వ్యతిరేకంగా తదితరమైన వ్యక్తులని హింసించే వ్యక్తులకి మనం వ్యతిరేకమా? మా ఉద్దేశం ప్రకారం మనం క్రిస్టియానిటీని ఏం అనాల్సిన అవసరం లేదు. కానీ క్రిస్టియన్ పేరు చెప్పి ఇతరమైనటువంటి వ్యక్తులందరినీ కూడా రకరకాల ప్రలోభాలకి లోను చేసి వాళ్ళకి వాళ్ళ ఆరాధన చేసుకునేటటువంటి దేవతా విశేషాలకి రకరకాల వక్ర భాష్యాలు చేసి సమాజంలో చెడు బీజాలని నాటే వ్యక్తుల పాలిటి సింహస్వప్నంలాగా శివశక్తి ఉండాలని మేము ఆశిస్తాం. తన మతాన్ని తను పాటించుకుంటూ తన ధర్మాన్ని తను ఆచరించుకుంటూ ఉన్నంత వరకు ఎవరు ఎవరికి హానికరం కారు. కానీ మతం పేరు చెప్పి ఇతర మతాల్ని ఆక్షేపించేటటువంటి వ్యక్తులు బయలుదేరితే అది సమాజానికి చీడపురుగు, ప్రమాదకరం. ఎవరి మతాలకి సంబంధించినటువంటి చరిత్ర వారికి ఉంటుంది. మనం చూసేటటువంటి వేదాల్లో కనిపించేవో, గ్రామాల్లో ఆరాధనలను అందుకునేటటువంటివో రకరకాలైనటువంటి దేవతా విశేషాల మీద ఒక విశ్వాసం చేత, ఒక నమ్మకం చేత తమ జీవితాల్లో కొన్ని మంచి అలవాట్లని చేసుకునేటటువంటి వ్యక్తులు కోట్లాది మంది ఉన్నారు ఈ దేశంలో. అలాంటి వాళ్ళని ఆయా వారు ఆరాధన చేసుకునేటటువంటి దేవతలని రకరకాలుగా ఆక్షేపించడం, అవమానించడం అనేటటువంటిది సహించాల్సిన విషయం కాదు. అసలు అలా ఆక్షేపించాలని అనుకుంటే ఈ ఆక్షేపణ చేసే వాళ్ళ మతాల్లోకి వెడితే, అమ్మయ్య కన్యకకి పిల్లలు పుట్టడం ఏమిటయ్యా అని అడిగితే దానికి ఏమిటి సమాధానం? అసలు అలా అడగడం అనేది మన సంస్కారం కానే కాదు. ఎప్పుడు అలాంటి విషయాల్లోకి మన వాళ్ళు ఎప్పుడూ కూడా పోరు. నువ్వు ఒక విషయాన్ని నమ్మావు, దాన్ని నువ్వు ఆచరిస్తున్నావు, దాన్ని నీ యొక్క జీవితాన్ని బాగు చేసుకోవడానికి చక్కగా నువ్వు ఆచరించుకుంటూ వెడితే ఎవ్వడికీ నష్టం లేదు. కానీ మరొకడిని ఆక్షేపించి నాదే గొప్పది నీది కాదు అంటే తప్పు. నీకొక తండ్రి ఉంటాడు, నీకొక తల్లి ఉంటుంది. నిన్ను కన్న తల్లి మించిన దైవం ప్రపంచంలో మరి లేదు. నిన్ను కన్న తండ్రిని మించిన దైవం ప్రపంచంలో మరి లేదు. చెప్పు, నీ తల్లిని గురించి చెప్పు, నీ తండ్రిని గురించి చెప్పు. నా తండ్రి the best father, the best mother, చక్కగా చెప్పుకో. కానీ నీ తల్లిలో ఈ లోపాలున్నాయి, నీ తల్లి కంటే నా తల్లి మంచిది అంటే ఆ వ్యక్తి నాలుకని అక్కడే అట్లా కట్ చేయాలి. నా తల్లి నల్లగా ఉండొచ్చు, నా తల్లికి అక్షరాలు లేకపోవచ్చు, నా తల్లికి పెద్దగా సమాజంతో పరిచయం లేకపోవచ్చు, కానీ నా తల్లి నా తల్లే. నా తల్లిని మించిన దైవం మరొకటి ఉండదు. నీ తల్లి ఓ మంచి నిగనిగలాడేటటువంటి వ్యక్తి కావచ్చు, డబ్బులున్న వ్యక్తి కావచ్చు, బాగా చదువున్న వ్యక్తి కావచ్చు, ఓ పెద్ద కార్లు కటార్లు ఉండేటటువంటి వ్యక్తి కావచ్చు, అయినా నీ తల్లి నా తల్లి కాలేదు, నా తల్లి కంటే గొప్పది కాదు. ఈ భావం మన వారందరిలోనూ ఉంది కనుకనే ఈ దేశానికి ఎన్ని మతాలు వచ్చినా ఆ మతాలను ఎప్పుడూ కూడా ఆక్షేపించే ప్రయత్నం చేయలేదు, అవమానించే ప్రయత్నం చేయలేదు. ఒక విశ్వాసం వారిది కనుక నీ విశ్వాసంలో నువ్వు ఉండవయ్యా, హాయిగా బతుకు, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేస్తా, మనిద్దరం కలిసి మంచి సమాజం కోసం బతుకుదాం.
సమాజంలో నువ్వు బ్రతకాలి, నేను బ్రతకాలి, ఇద్దరం కలిసి బ్రతకాలి. ఉండే సమాజం కొంతే. ఆ సమాజంలో ఎదటివాడిని నువ్వు ఆక్షేపించి వాడితోటి దెబ్బలాడుతూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఆక్షేపించుకుంటూ, అవమానించుకుంటూ, ఇది తప్పు, ఇది తగదు. చక్కగా మన మతాన్ని మనం పాటించుకోవచ్చు. మన కరుణాకర్జీ అండ్ his team, మీరు ఈవేళ శంఖారావాన్ని పూరించారు, చాలా సంతోషం. కానీ ఇది క్రిస్టియానిటీకి అగెయినిస్ట్ శంఖారావం కాదు అని మనం అందరికీ తెలియచెప్పడం మన బాధ్యత. క్రిస్టియన్ అనే పేరుతోటి ఎవరైతే దుండగీడు పనులు చేస్తున్నారో, ఎవరైతే నదుల్లోకి తీసుకువెళ్ళి ప్రోక్షణలు చేసి అయిపోయింది నీ మత మార్పు అని అంటున్నారో, ఎవరైతే రకరకాలుగా నీ దేవతలని నీ గ్రంథాలని వేలు పెట్టి ఆక్షేపించి అపవ్యాఖ్యలు చేసి అవమానిస్తున్నారో అలాంటి వాళ్ళని నిర్మూలించే ఉద్యమం మనది. మేము చాలామంది క్రిస్టియన్స్ చూసాం. ఎందుకంటే అక్కడక్కడికి వెళ్ళినప్పుడు నిజమైన క్రిస్టియన్ ఎప్పుడూ కూడా ఎవరిని ఆక్షేపించడు, ఎవరిని అవమానించడు. తన ప్రాక్టీస్ ఏదో తను చేసుకుంటాడు. ఈ మధ్య రకంలో ఉండేటటువంటి ఏదో నడమంత్రపు సిరి అంటారే, అట్లాగా మారినటువంటి వ్యక్తులలోనే ఇలాంటి ఒక విశృంఖలమైనటువంటి ప్రవృత్తి మనకి కనిపిస్తూ ఉంటుంది. సరే, అది వీళ్ళల్లో ఉంటుందా వాళ్ళల్లో ఉంటుందా అనేది ప్రశ్న కాదు. ఎవడైతే నా తల్లి నీ తల్లి కంటే గొప్పది, నా తండ్రి నీ తండ్రి కంటే గొప్పది అని కంపారిజన్ చేస్తూ ఎదటి వాళ్ళని అవమానిస్తాడో, see such kind of people must be curbed. అలాంటి వాళ్ళని మనం అణిచేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేయాలి. దానికి తగ్గట్టుగా మనని ఎడ్యుకేట్ చేయాలి. జై శ్రీమన్నారాయణ.